నా పేరు పిరమిడ్ విజయ్. నేను గుంతకల్ నుండి హైదరాబాద్కి వచ్చాను. మాధవి మేడం గారు ఈరోజు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్. ఎందుకు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ని పత్రి సారు పిరమిడ్ అనే మొదటి అక్షరం నుంచి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అంటే ఈ పదము చాలా ఎనర్జెటిక్తో కూడుకున్న పదం కాబట్టి దానికి ఫస్ట్ thanks చెప్తూ పత్రి సార్కి, ఎంటైర్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ప్రతి సభ్యుడు పిరమిడ్ జగత్తు కోసం పాటుపడుతున్న ప్రతి వాళ్ళకి ఫస్ట్ వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తూ, మేడం 51.51 degrees ఉంటున్న ఈ పిరమిడ్ ఆకారం మూడింతల శక్తివంతం ఎట్లవుతుంది అని అంటే, ఆగమశాస్త్ర సిద్ధాంతం ప్రకారంగా పిరమిడ్ అనేది ప్రపంచ మ్యాప్లో సెంటర్ పాయింట్లో ఉంటుంది. పిరమిడ్ పైనుంచి అంతరిక్ష వాసులు అనుకోండి, లేదంటే ఆస్ట్రల్ మాస్టర్స్ అనుకోండి, ఎర్త్ బ్యాలెన్స్ కోసమని అని కొందరు అంటారు. కాబట్టి ఆ పాయింట్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఏదైతే 1/3 హైట్లో పిరమిడ్లో శక్తి ఎక్కువ ఉంటుంది. ప్రపంచంలోన లక్షలాది మంది సైంటిస్టులు, నోబెల్ ప్రైజ్ విన్నర్సు, ఎంత ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే అంత ఇన్ఫర్మేషన్ నెట్లో దొరుకుతుంది. దయచేసి పిరమిడ్ కట్టే వాళ్ళందరూ ఇది సైన్స్, దీన్ని అక్కడ చెక్ చేయండి, రీసెర్చ్ చేయండి. ఎంత గొప్పదంటే అంత గొప్పది. కాబట్టి మూడింతల శక్తివంతం అనేది 100కి 100 పాళ్ళు కరెక్ట్ మేడం. Thank you.